ఒకప్పుడు రామాపురం అనే చిన్న గ్రామంలో రాజు అనే బాలుడు తన తల్లితో కలిసి జీవించేవాడు. పేదవాడు కాని మనసు బంగారం. ప్రతిరోజు అడవికి వెళ్లి కట్టెలు కోసి అమ్మి జీవనం సాగించేవాడు. రాజు, ఈ ఎండలో అడవికి ఎందుకు వెళ్తున్నావు? కొంచెం విశ్రాంతి తీసుకో.
అమ్మా, మన పొయ్యి వెలగాలంటే కట్టెలు తేవాలి కదా. చింతించకు, త్వరగా వస్తాను.
ఆ రోజు రాజు కొత్త దారి పట్టాడు. అడవి లోతుగా వెళ్ళాడు. గాలి చల్లగా వీచింది. ఒక్కసారిగా ఒక మృదువైన స్వరం వినిపించింది.
రాజూ, రాజూ,
ఎవరు ఎవరు పిలుస్తున్నారు?
నేను ఈ అడవిలోని మాయా చెట్టు.
చెట్టు మాట్లాడుతుందా?
అవును రాజు, నేను దేవతల ఆశీర్వాదంతో ఉన్న చెట్టిని. కాని ఒక దుష్ట తాంత్రికుడు నాపై మంత్రశాపం వేశాడు. నన్ను విముక్తి చేయగలిగేది నువ్వే.
నేను సహాయం చేస్తాను చెట్టుగారు. ఎంత కష్టం వచ్చినా వెనక్కి తగ్గను.
రాత్రి ఆకాశం నల్లమబ్బులతో కమ్ముకుంది. ఒక్కసారిగా మెరుపులు మెరుస్తూ నరసూరి తాంత్రికుడు ప్రత్యక్షమయ్యాడు.
హాహా, చివరికి ఈ చెట్టు నాకు దొరికింది. దాని బంగారు శక్తి నా సొంతం అవుతుంది.
నీ దురాశతో ఈ చెట్టును తాకలేవు.
పిల్లాడా, నా మంత్రశక్తిని ఎదుర్కోగలవా?
తాంత్రికుడు తన దండం ఊపగానే నీలిమంటలు చుట్టుముట్టాయి. చెట్టువేర్లు మండిపోతున్నాయి.
రాజు, నా వేర్ల కింద బూడిదరాయి ఉంది. దాన్ని ఎత్తి నా కొమ్మలపై ఉంచు.
రాజు ప్రాణాల మీదకే తెచ్చుకుని ఆ రాయిని పట్టుకున్నాడు. చేతులు కాలిపోతున్నాయి, కాని ధైర్యంగా ముందుకు వెళ్ళాడు. రాయి చెట్టు కొమ్మలపై పడగానే వెలుగు విరబూసింది.
నరసూరి, నీ దుష్టత ఇక్కడితో ముగిసింది.
బంగారు కాంతి తాంత్రికుణ్ణి తాకగానే అతడు గాలిలో కలిసిపోయాడు.
రాజు, నీ ధైర్యం నాకు విముక్తి ఇచ్చింది. నేను దేవలోకానికి వెళ్తాను, కాని నీకొక బహుమానం ఇస్తాను.
చెట్టు నుండి ఒక బంగారు గింజ కిందపడింది.
దీన్ని నీ హృదయం మంచిగా అనిపించే చోట నాటు. అది నీకు సంతోషం తెస్తుంది.
ధన్యవాదాలు చెట్టుగారు, నేను దీన్ని మంచి పనికే వాడతాను.
కొద్ది రోజుల్లో రాజు నాటిన గింజ పెద్ద చెట్టుగా పెరిగింది. దాని పండ్లు తిన్నవారికి రోగాలు పోయాయి, బాధలు తగ్గాయి.
రాజుబాబూ, నీ చెట్టు వలన కుమారుడు కోలుకున్నాడు. ఇది దేవుడి వరమయ్యింది.
నా బిడ్డ ధైర్యం వల్లే ఇది సాధ్యమైంది.
ఆ చెట్టు గురించి మహారాజాకి తెలిసి రాజుని పిలిపించాడు.
రాజు, నీ చెట్టు మాయమైందనంటున్నారు. అది నిజమా?
అవును మహారాజా, కాని దానిని దయతో తాకాలి. లోభం దానిని దెబ్బతీస్తుంది.
మహారాజా ఆ చెట్టును చూసి ఆశ్చర్యపోయాడు. అతడు రాజుని అభినందించాడు.
నీ నిజాయితీ నా మనసు తాకింది. ఈ తోట నీది రాజు. ఈ రాజ్యం నీమీద గర్వపడుతుంది.
ధన్యవాదాలు మహారాజా.
ఏళ్లు గడిచాయి. ఒకరోజు రాత్రి చెట్టు స్వరం మళ్ళీ వినిపించింది.
రాజు, నా సమయం వచ్చింది. నేను దేవలోకానికి తిరిగి వెళ్తాను. కాని నా నీడ నీ గ్రామాన్ని ఎప్పటికీ కాపాడుతుంది.
మీరు నా జీవితానికి మార్గం చూపారు చెట్టుగారు. నేను ఎప్పటికీ మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాను.
ఒక ప్రకాశకాంతిలో చెట్టు మాయమైంది. కాని దాని నీడ మాత్రం ఆ గ్రామాన్ని ఎప్పటికీ కాపాడుతూ నిలిచింది. ధైర్యం, దయ, నిజాయితీ కలిసినప్పుడు మంత్రశక్తి కూడా మన ముందు తలవంచుతుంది.